అందరికీ వందనాలు. ఈరోజు పాట పాడుకుందాము. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చింత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చింత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు. తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. దేవునికి స్తోత్రం. ఈరోజు వరుణన్న వచ్చి వాక్యం చెప్తాడు.
దేవునికి వందనాలు. ఈరోజు మనం ఒక చిన్న వాక్యం చదువుకుందాం. సామెతలు 22వ అధ్యాయం 6వ వచనం. బాలుడు నడవవలసిన త్రోవలో వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడును దాని నుండి తొలగిపోడు. చిన్న చిన్న వయసు నుండే బాలుడికి క్రమశిక్షణ పద్ధతి నేర్పియాలి. తల్లిదండ్రులు చిన్నపిల్లలకి నేర్పియాలి. రోజు ఉదయాన్నే బైబిల్ చదువుకోవాలి, పండుకునే ముందు, పండుకునే తర్వాత ప్రార్థన చేసుకోవాలి.
పిల్లలు కూడా తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి, ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, దేవునికి నచ్చినట్లు ఉండాలి, దుష్టులతోని సహవాసం చేయొద్దు, దేవునికి నచ్చిన పనులు చేయాలి, రోజు అది సండే స్కూల్కి పోవాలి, మంచిగా దేవుని మాటలు వినాలి.
దేవుడు ఈ చిన్న వాక్యము దీవించు.
దేవుడు ఈ చిన్న వాక్యంని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇప్పుడు జాషువా వచ్చి ప్రార్థన చేస్తాడు, ముగింపు ప్రార్థన.
అందరూ కళ్ళు మూసుకొని తలలను వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే వేలు వందనాలు, స్తుతి స్తోత్రాలు యేసయ్యా. యేసయ్యా, నువ్వు ఈరోజు ఇచ్చిన వాక్యంలో బాలుడు నడవవలసిన త్రోవలో వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. యేసయ్యా, మా చిన్న బిడ్డలందరికీ తెలివి జ్ఞానాన్ని ఇవ్వండి యేసయ్యా. నీకే వేలు వందనాలు, స్తుతి స్తోత్రాలు యేసయ్యా. యేసయ్యా, అలాగే చదవడానికి బుద్ధి జ్ఞానం ఇవ్వండి యేసయ్యా. నీకే వేలు వందనాలు, స్తుతి స్తోత్రాలు యేసయ్యా. నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
మళ్ళీ ఇప్పుడు మేము వచ్చి ఇప్పుడు చెప్పు, మళ్ళీ చెప్పాలి.
అందరికీ వందనాలు ఇప్పుడు చెప్పు.
అందరికీ వందనాలు.